ప్రజలకు తాగునీటి సమస్య రాకుండా నిరంతరం క్షేత్రస్థాయి పరిస్థితిని పర్యవేక్షిస్తూ ఉండాలని కలెక్టర్ తమీం అన్సారియా స్పష్టం చేశారు. ముఖ్యంగా రాబోయే వేసవిని దృష్టిలో పెట్టుకుని ఇప్పటి నుంచే ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని కలెక్టర్ ఆదేశించారు. మార్కాపురం ఉప కలెక్టర్ కార్యాలయంలో తాగునీటి సమస్యపై డివిజన్లోని ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, ఎంపీడీఓలు, తహసీల్దార్తో కలెక్టర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. డివిజన్ పరిధిలో తాగునీటి పథకాలతో పాటు చేతి పంపులను ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి మరమ్మతులు ప్రారంభించి నలభై ఐదు రోజుల్లో పూర్తి చేయడానికి అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. నీటి వనరులు లేని ప్రాంతాల్లో ట్రాక్టర్ల ద్వారా సరఫరాపై కలెక్టర్ చర్చించారు. ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరాలో ఎలాంటి అవకతవకలు లేకుండా దృష్టి సారించాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. వీటికి సంబంధించిన బిల్లులు త్వరగా చెల్లించేలా సమగ్రంగా యాప్లో ఆ వివరాలను నమోదు చేయాలని అన్నారు. ఈ సమావేశంలో R W S incharge S E D Balashankar, D L D O Srinivasa Reddy, municipal కమిషనర్లు, ఎంపీడీఓలు, తహసీల్దార్లు, ఆర్డబ్ల్యూఎస్ ఏఈలు, ఈఓపీఆర్డీలు పాల్గొన్నారు.
నెక్స్ట్ మంత్ ఇప్పుడు ఫిబ్రవరికి కావాల్సిన ఎంత వాటర్ కావాలో అది ఇప్పుడే మీరు ఇచ్చారని చెప్పారు. మీ విలేజ్ లెవెల్లో ఇంజనీరింగ్ అసిస్టెంట్ వారి యాప్లో చేసి యాప్లో చేశారా మాన్యువల్గా చేసి ఇచ్చారా? ఎందుకు యాప్లో చేయట్లేదు? సో వాటర్ ఇక్కడ డ్రై రీజన్, వాటర్ కావాలి పీపుల్కి, వారు కావాల్సినది మనకు ఇవ్వాలంటే వీళ్ళు ఫస్ట్ ప్రిన్సిపల్ పీపుల్కి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అవైలబుల్ సప్లై చేయాలి.